ఈరోజు సంవత్సరాలకెళ్ళి రాజకీయంలో ఉన్న వాళ్ళని విమర్శించుడు కాదు, ఏది కాదు. ఒకటి JAGTIAL నా కోరిక, చిరకాల కోరిక ఏంటంటే యావర్ రోడ్ ఒకటి, బైపాస్ రోడ్ ఒకటి, ఎల్ఎల్ కాలేజ్ రోడ్ రోడ్ ఒకటి, ఇవి మూడు కావాలి. ఎందుకంటే JAGTIAL ప్రాంతంలో MLA గారు వచ్చిన కాడికి వెళ్ళి టీఆర్ఎస్లో BRS లో ఉన్నా చేసిండు, ఇప్పుడు సుగ చేస్తుండు. నాకు సంతోషం ఏంటంటే పార్టీలకు అతీతంగా అసలు ఏ పార్టీలు ఉండి MLA గెలుస్తుందిగా పని చేయని కొడుకులు ఉన్నారు రాష్ట్రంలో. అయినే BRS కి గెలిచిన రెండు సార్లు మనం చూసి అనుభవించినాం. అక్కడ తెలుగుదేశం ఉంటే ఇక్కడ జీవన్ రెడ్డి గెలుచుడు, అక్కడ కాంగ్రెస్ ఉంటే ఇక్కడ ఏలరావు గెలుచుడు. నేను నలభై సంవత్సరాలు ఇక్కడ చూసినా మన పట్టణం అభివృద్ధి కాక మూలకపడ్డది. ఇక్కడ ప్రభుత్వం ఒకటి, MLA ఒకటి. అందుకొరకు ఇప్పుడు మన పెద్ద మనసుతో నేను సుధా MLA గారికి సూచన సలహాలు ఇచ్చిన మంచి మంచి వాళ్ళు పార్టీలు ఫిరాయించుతుర్రు. మీరు సుధా తప్పది, అభివృద్ధి కావాలి జగించాలంటే నేను చెప్పిన ప్రొద్దున్నే ఏడో పాత నేను సార్కు సూచన ఇచ్చిన, మీరు కాంగ్రెస్కి వస్తేనే కలిసి పనిచేస్తేనే అభివృద్ధి అయితే పొద్దుగానే చెప్తే సాయంత్రం వరకల్లా ముఖ్యమంత్రి కలిసిండు, సంతోషం. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లకు సారు అదే BRS ఉంటే అవి అట్లే ఉంటుండే, నిధులు రాకపోవు. డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, కానీ కరెంట్ లేదు, నీళ్లు లేవు, బోర్లు లేవు, ఏమీ లేవు. MLA సాబు మన రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి కాంగ్రెస్ తోని కలిసి పనిచేస్తా అంటేనే నిధులు వచ్చినాయి. ఇవాళ మొత్తం ఇరవై వేల మంది అక్కడ రావణపేట చూసిన ఇంత పట్టుదలతోని అరవింద్ వేరే వాళ్ళు అంతకుముందు ఎంపీ అంటే వేరే పార్టీ అంటే విమర్శించుదురు, పొద్దుకి సాయంత్రం పూటనే ప్రెస్ మీట్ పెట్టాలి, అది విమర్శించాలి. అట్లా కాకుండా ఇప్పుడు MLA అరవింద్ ఎంపీ అయినా కానీ మనం పని తీసుకోవాలని కేంద్ర మంత్రుల దగ్గరకు పోయి మనకి ఏమి కావాలి, ఏ శాఖకి వెళ్ళి కావాలో అలా రిక్వెస్ట్ చేసి బతిలాంటి నిధులు తెస్తుండ్రు. అదే రేవంత్ రెడ్డి దగ్గర సుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర ఏ నీటి పాలనగా చేసింది ఒక్కడు, చెప్పుకునేది ఒకడు. ఖర్చు అయినా ముందుగా అయింది నాకు తెలిసిన అనుభవం మీదకి వెళ్ళి మన MLA గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి పోయి నాకు నీళ్ళు కావాలి రోళ్ళవాగుకు, బీర్పూర్ మండలకు అని పోయింది MLA సాబు. MLA సాబు చూపటం కాలే, జనములకు తెలపాలి. దాన్ని ఆయన ఆర్డర్ ఇచ్చిండు. ఇంకా వేరే వాళ్ళు ధరపురి వడ్లు లక్ష నేను కాంగ్రెస్ పార్టీ విమర్శించుడు కాదు, మనం JAGTIAL అభివృద్ధి కావాలంటే ఇంకా నాలుగేళ్ళు MLA ఉంటాడు, సంబంధిత మంత్రులతో నిధులు తెస్తాడు. ఇప్పుడు ఎన్నో నిధులు తెచ్చిండు. ప్రత్యేకంగా మన జగిత్యాల ప్రజలంతా అన్ని వార్డులోనూ మన MLA సాబుకు రుణపడి ఉన్నాం.
గత వారం పది రోజుల నుండి నిరంతరం రోజు వార్డులలో తిరుగుతూ టెంకాయలు కొడుతూ పనులు స్టార్ట్ చేస్తున్నాడు. మరి ఎందుకంటే ఇంక నాలుగు రోజులైతే MUNICIPAL పాలవర్గం అయిపోతుంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన MLA గారు శ్రద్ధ తీసుకొని నిధులు మంజూరు తీసుకొచ్చి కొబ్బరికాయలు కొట్టుకుంటూ పనులు శంకుస్థాపన చేస్తున్నారు. చాలా అభివృద్ధి జరుగుతున్నది. మరి గతంలో చూసాము, ఈ జగిత్యాలకు ఒక శాపం ఉండే, ఇక్కడ ఒక MLA ఉంటే అక్కడ ఒక ప్రభుత్వం ఉంటే శాపం ఉండే. కానీ ఇప్పుడు అట్లాంటి లేకుండా గతంలో BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు సంజయ్ కుమార్ గారు MLA ఉండ్రి, అప్పుడు డెవలప్మెంట్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు మారినా కానీ రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు చూసి ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఎక్కడ కూడా అమలు కానీ ఉచిత బస్సే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, యాభై మూడు వేల ఉద్యోగాలు కానీ, ఒకటే సంవత్సరంలో అరవై వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. కాకుండా ఇప్పుడు విదేశాలలోకి వెళ్ళి కూడా ఒప్పించి మెప్పించి నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయి తీసుకుపోతున్నారు. మరి దానికి MLA గారు సంతృప్తిపడి రేవంత్ గారు రెడ్డి గారితో ఉంటేనే మన JAGTIAL కానీ మన నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని చెప్పి మద్దతు ప్రకటించి నిధులు తీసుకొస్తూ ఈ ప్రాంతాన్ని, ఈ JAGTIAL పట్టణం మరి ఈ పరిసర ప్రాంత నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీసుకెళ్ళకపోతుంది. పక్క కాన్స్టిట్యూన్సీలు ఎక్కడ కూడా పనులు జరుగుతలేవు. BRS వాళ్ళకి ఏడిపోయిందంటే అదే, ఈయనే BRS కి వెళ్ళి గెలిచి కాంగ్రెస్ మద్దతు తీసుకొని ఇవాళ నిధులు తీసుకొచ్చి పనిచేస్తున్నాను. వాళ్ళకు కళ్ళు మండుతున్నాయి, వాళ్ళకు వేరే వాళ్ళకు వేరే కాన్స్టిట్యూన్సీ వేరే కాడ ఎక్కడ కోర్టులో కానీ ఎక్కడ కూడా పనులు జరుగుతలేవు. మరి ఇవాళ వీరు వారు MLA ఉన్నప్పుడు ఆ నాలుగు వేల ఇల్లు ఇచ్చారు. మరి అవి అసంతృప్తి ఉన్నాయి కాబట్టి మరి వాళ్ళని కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ గృహప్రవేశం చేయాలంటే మౌలిక సదుపాయాలు చేయాలంటే మరి మళ్ళొక ఇరవై ఆరు ముప్పై ఆరు కోట్లు ఇస్తేనే ఆ పనులు జరుగుతున్నాయి. యుద్ధ ప్రాతిపదికన ఒక నెల లోపల నాలుగు వేల ఇళ్ళ గృహప్రవేశాలు జరుగుతాయి. ఇక్కడ దాదాపు ఒక ఇరవై వేల మంది ఉంటారు. మరి ఆ కాలనీ మెయింటెనెన్స్ ఎట్లా జరగాలని ఆలోచించి JAGTIAL MUNICIPAL దాన్ని పెట్టి ఇలా గవర్నర్ సంతకమై రేపు మాపు జియో వస్తున్నది. మరి దానికి నిధులు కూడా మున్సిపాలిటీలు పెట్టే అవకాశం వస్తుంది. అక్కడ పాఠశాల కావాలి, చర్చ్ కావాలి, మందిరం కావాలి, మస్జిద్ కావాలి, ఈ సదుపాయాలన్నీ చేయాలంటే నిధులు కావాలి. ఆ నిధుల కొరకు ఈరోజు MLA గారు చాలా శ్రమపడి ఈ JAGTIAL పట్టణాన్ని అభివృద్ధిలో తీసుకుపోతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి ఇది గతంలోనే ప్రారంభమైంది. మరి దానికి కొన్ని నిధుల కొరత వల్ల ప్రభుత్వం చేంజ్ అయ్యి చేయడం వల్ల కొన్ని నిధుల కొరతతోని మరి కొన్ని మా మౌలిక వసతులు ఇక్కడ పెండింగ్ ఉండే. మరి అట్లాంటి దాన్ని ఇప్పుడు మరి సంజయ్ సూచనలతో మేము MUNICIPAL లోపల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పట్టణ ప్రగతి నుంచి మరి ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకొని ఇప్పుడు దీనికి సంబంధించిన ట్రైన్స్ కానీ కొన్ని పెండింగ్ పనులకు దాని శంకుస్థాపనకు ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి సంజయ్ అన్న గారు అదేవిధంగా ఉంటే ఇప్పటి వరకు ఈ మార్కెట్ యార్డు కూడా ఇప్పుడు దరిదాపు సంవత్సరం అవుతుంది. పార్టీ చే అధికార పార్టీ చేంజ్ అయిపోయి అధికారం వేరే పార్టీ రావడం వల్ల మరి పెండింగ్ అయిపోయిన వర్కులు రావాలంటే మరి సంజయ్ అన్న గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో పనిచేయడం వల్లనే ఇది ప్రారంభమైంది. లేకుంటే ఇది కూడా పెండింగ్ ఉంటుండే. అట్లే డబుల్ బెడ్రూమ్లు కూడా గతంలో పనులన్నీ మిగిలిపోయి ఆగిపోవడం వల్ల డబుల్ బెడ్రూమ్లు కూడా పని అయిపోయింది. మరి దానికి కానీ నిధులు పెండింగ్ వర్కులన్నీ ఇప్పుడు కంప్లీట్ చేస్తూ మరి సంజయ్ అన్న గారు రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోని అన్ని పథకాలను ప్రభుత్వ ప్రజలకు అందజేయడంలో మరి మాకు సూచనలు ఇస్తూ మా వెన్నంటి ఉంటున్నాడు. కాబట్టి సంజయ్ అన్న గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంబంధించి ఈరోజు కోటి పదమూడు లక్షలతోటి మనం భూ ఈ ఒక్క రోజుల్లోనే మనం ఇంత చేసుకున్నాం. గత నెల రోజుల నుంచి చూస్తుంటే కంటిన్యూస్గా రోజుకు యాభై లక్షలు, అరవై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలతోటి పలు వార్డులలో మనం భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం, ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఇంత అభివృద్ధి కార్యక్రమంలో ముందు తీసుకెళ్తున్న సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే నలభై ఎనిమిది వార్డుల కౌన్సిలర్లు అందరి వాళ్ళందరి పక్షాన సంజయ్ అన్నకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే ఇంత పెద్ద మార్కెట్ గతంలోనే ఓపెన్ చేసుకోవడం జరిగింది. కాకపోతే ఇది నిరుపయోగంలో ఉంది కాబట్టి మరి దీన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా రైతులకు ఇబ్బంది లేకుండా మరి దీన్ని వాడకంలోకి తీసుకురావాలని చెప్పేసి ఫిఫ్టీన్త్ అండ్ పట్టణ ప్రగతి నుంచి మనం ముప్పై ఐదు లక్షల రూపాయలు ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి మరి ఈ రోజు మనం భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. మరి దీంట్లో వెజ్ అండ్ నాన్ వెజ్ కానీ ఫ్రూట్స్కి, ఫ్లవర్స్కి సంబంధించిన మార్కెట్ ఉంది ఇందులో. మరి దానికి సంబంధించిన ఇందులో ఎవరైతే నివసించి రేపు పొద్దున పనులు చేసుకుంటారో వాళ్ళకి ఇందులో టాయిలెట్స్ లేవు. టాయిలెట్స్ కానీ మరి ఒక సింకులు కానీ వాటర్ది కానీ ఈ సంపులు లేవు. సో ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన గేట్స్ కానీ ఎవ్రీథింగ్ ఏదైతే లేదో అవన్నీ చూసి మొన్ననే ఎస్టిమేషన్ చేసి పెట్టడం జరిగింది. మరి ఇక మా పీరియడ్ కూడా అయిపోతున్న సమయం వచ్చింది కాబట్టి ఫాస్ట్గా చేసుకోవాలి. ఎందుకనంటే ఇది ఉపయోగంలోకి రావాలని ఒక ఆక ఆకాంక్షతోటి మేము అందరం ముందుకు వచ్చినాం. అట్లాగే సంజయ్ అన్న కూడా మీరు ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తేనే మంచి పేరు వస్తుంది, నలభై ఎనిమిది మందికి అందరికీ కౌన్సిలర్ పేరు వస్తుంది, ప్రజలు కూడా సంతోషంగా ఉంటారన్న ఆలోచనతోటి తొందర తొందరగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతిరోజు ప్రతిరోజు ఇన్ని వార్డ్స్ తిరిగి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే సంజయ్ అన్న కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. ఎందుకంటే పని చేయకపోతే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగవు, ఎవరింట్లో వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి వస్తుండేది. మరి అట్లా ఉండొద్దు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పేరు రావాలి, అట్లాగే మంచి జరగాలి, ఈ JAGTIAL పట్టణం ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మరి సంజయ్ అన్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. మరి ఇట్లాగే పనిచేసి JAGTIAL పట్టణానికి ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. ఇంకొక వంద కోట్లకు ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ఆ వంద కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ అయితే JAGTIAL పట్టణం ఇంకా కూడా ఎన్నో ఎంతో మంచి రూపురేఖలు దిద్దుకోబోతుంది. అట్లాగే మనకి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించింది ఇదే ఇది పెద్ద ప్రాజెక్ట్ అయితే డబుల్ బెడ్రూమ్లది ఇంకా పెద్ద ప్రాజెక్టు. దానికి సంబంధించిన అందరూ అందులో ఫిల్ అయిపోయారు. కాకపోతే ఐదు వందలు ఎవరికైతే పాత ఇండ్లు వచ్చినాయి వాళ్ళందరికీ అక్కడ రోడ్లు, నీళ్లు, అన్ని వసతులు ఉన్నాయి. కొత్తగా నాలుగు వేలు వచ్చిన వాళ్ళకు మాత్రం వసతులు లేక దానికోసం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి దాన్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. తొందరలోనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇరవై వేల మంది అక్కడికి వెళ్ళబోతున్నారు. సో అక్కడ కూడా డెవలప్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి కళ, నిరుపేద వాళ్ళ కళ ఇల్లు కావాలనేది అది అందరిది అయిపోతుంది. దాంతోపాటు ఈ రోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కానీ ఇంకా వివేకానంద స్టాచ్యూ అక్కడిది కూడా ఉన్నది. అట్లాగే పలు వార్డులలో ఈ రోజు నూట ఏంటిది కోటి పదమూడు లక్షలతోటి మనం ఇంత మంచిగా డెవలప్ చేసుకోవడం, అట్లాగే దీని అన్నింటికి సంజయ్ అన్న ఇంత ప్రోత్సాహం చేయడం, ప్రతిరోజు మా వెన్నంటే ఉండి మమ్మల్ని తట్టి లేపడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్ నుంచి వెళ్ళి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మూడు కోటి పదిహేను లక్షల పనులకు ప్రారంభోత్సవానికి భూమి పూజ చేసుకుంటాము. దాంట్లో భాగంగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ముప్పై ఐదు లక్షలతోటి ఏవైతే పనులు మిగిలిపోయినాయో అవి లేక గతంలో నాలుగు కోట్లతో కట్టినా కానీ ఇదంతా కూడా ఆగిపోయినది. మరి అటువంటి సందర్భంలో దాన్ని ఉపయోగం తీసుకురావాలని చెప్పి వివిధ మార్గాల ద్వారా MUNICIPAL నిధులు మళ్ళీ పెట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను గౌరవ MUNICIPAL కమిషనర్ గారిని, ఈ ప్రాంత నాయకులను, ప్రజాప్రతినిధులు కోరేది, ఆ ముందట కూడా కొన్ని తేలాలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ఆ వెండింగ్ జోన్ లాగా మనమే చేసి చేయాలి. ఇదివరకు నేను లాస్ట్ టైం చెప్పిన ఆరో ఏడు ఉన్నాయి పేర్లు రాసుకోవాలన్నా ఏవో మెప్ప గారి నోటీస్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే ఒకరు వచ్చి మేము లోపల వేసుకున్నా అని అడుగుతున్నారు, వాళ్ళు ఎక్కడ వేసుకున్నారు కూడా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఇది వాస్తవం. అందుకోసం ఈ ప్రాంతంతో చాలా అనుబంధం. ఈ అనుబంధం ఉన్న ప్రాంతంతో ఈరోజు ఈ కోటి పదిహేను లక్షలతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈ సందర్భంలో మరి కొందరు అనుకోవచ్చు, అరే ఈ మార్కెట్ ఇదివరకే ఒకసారి ప్రారంభించిన మళ్ళీ చేస్తున్నారని. పాత ఇంకా బిల్లులు రాలేగానీ అప్పుడు ప్రారంభించిన పాప కాంట్రాక్టర్కి ఇంకా నాలుగు కోట్ల ఒక రూపాయి రాలేదు, నాలుగు కోట్లకు ఒక రూపాయి రాలే కాంట్రాక్టర్. ఇప్పుడు మా బాధ్యత ఉన్నది, ఈ ప్రభుత్వం మీద పడ్డది ఆ భారం, ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఇవ్వాలి కూడా. ఎందుకంటే కాంట్రాక్టర్ నమ్మి చేసేది, కానీ అప్పుడు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ప్రారంభించుకున్నాం అప్పుడు. అయితే ఇంకా ముప్పై ఐదు లక్షల పనులు అయితే కానీ ఇది ఉపయోగానికి వచ్చేటట్టు లేదు. అసలు గేట్లు లేవు, కొంత డ్రైనేజ్ లేదు, అవి కూడా ఉన్నాయి. సో అప్పుడే చేద్దాం అనుకున్నాం కానీ ఎలక్షన్లు తొందరగా రావడం వల్ల, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. మరి ఇప్పుడు MUNICIPAL నిధులు పెట్టి స్టార్ట్ చేస్తున్నాం. మధ్యలో ఇంకా ప్రభుత్వం మారింది. నేను ఒక సైడ్ ఇంతకుముందు చెప్పినట్టు నేనో దిక్కు ప్రభుత్వం దిక్కు అయిపోయినా. మరి ఆ సందర్భంలో మరి ప్రశ్నించే బదులు పనులు చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా అధికారులతో కలిసి ఈరోజు ఈ అభివృద్ధి పనులు ప్రారంభించడం జరుగుతూ ఉన్నది, మొదలుపెట్టడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. మరి మా CHAIRMAN గారు, కౌన్సిలర్స్ అనుకుంటున్నారు మాది ఇంకో నాలుగైదు రోజులు అయితే అయిపోతుంది, ఇంకా వాటిలో సమస్యలు అని. ఈ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పటికి ఉండేది. మీరేం బేఫికర్ ఉండరు. నన్ను కష్టపడి గెలిపించారు. ఇంకా పదిహేను కోట్లకైతే మీరు దిగిపోయినాక ఐదు పది రోజులకే పనులు మొదలైతే అప్పుడు కూడా మీరు అందరూ రావాలి, ఇదే విధంగా మీరు భాగస్వాములు కావాలి. అంటే మళ్ళా వాడుకో ఇరవై ముప్పై లక్షలు రానే వస్తాయి. ముఖ్యమంత్రి గారు వంద కోట్లకు ప్రతిపాదనలు పంపమన్నారు, ఓ డెబ్బై కోట్లు మా భూమి అన్నట్టు అందరూ ప్రజలు కోరుకుంటున్నట్టు యాభై రోడ్ వైడనింగ్ పెట్టుకుని ఒక ముప్పై కోట్లు మళ్ళీ వివిధ వార్డులలో అభివృద్ధి పనులకు కూడా నిర్మాణం చేసుకుందాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి సహకారంతో నిర్ణయం తీసుకున్నాం. చాలామంది మాట్లాడుతుంటారు ఇటు గెలిచి అటెట్లా పోయిందంటే, నేను ఇటు గెలిచి ఇటే విమర్శిస్తలేను పాతలను.
చేసేవాళ్ళనైతే తప్ప జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ మంత్రులు కావచ్చు, వివిధ శాఖల కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ఎన్నో రంగాలలో ఇవాళ మనకు అండగా ఉండి ఇవాళ జగిత్యాల అభివృద్ధి మనం పోయి అడిగి చేసుకోగలుగుతున్నాం. నాకు నా జగిత్యాల ప్రజల సంక్షేమం అభివృద్ధి ముఖ్యం. ఇక మాటలు పాడంటే రాజకీయంలో ఉంటూనే ఉంటాయి. ఎప్పుడు కూడా యాభై శాతం ఓట్లు ఎవరికి కూడా రావు, అంటే సగం మంది ఎప్పుడు ఆపోజిటే ఉంటారు. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నలభై మూడు శాతం ఓట్లే వచ్చినాయి మొత్తం రాష్ట్రం అంతా కలిపి. అంటే యాభై ఏడు శాతం వ్యతిరేకంగా ఉంటుంది. ఇవన్నీ సహజం. కాబట్టి ఈ రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నేను ఈ సందర్భంలో ఒక బాధ అనిపించిన నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రజల కోసం మన జగిత్యాల ప్రాంతం పల్లెటూర్లు కూడా అన్ని అభివృద్ధి కావాలి. ఎంపీ గారితో కూడా కలిసి పనిచేస్తున్నాం, భేషజాలకు పోతలేము. గౌరవ ఎంపీ గారితో కూడా కలిసి పనిచేస్తున్నాం. ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయినాం. అంటే మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాం. ఈ సందర్భంలో అండగా ఉన్న ఆడబిడ్డలకు, అన్న అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అందరికీ అధికారులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఎక్కడ లింగంపేటనా? మా హరీష్ అడుగు, హరీష్ ఒక్కడే ఉండు.